ఫ్రెండ్స్, ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఎక్కువ గిన్నెలు యూస్ చేయకోకుండా, చిలకరించే పని లేకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా పెరుగు మీద మీగడ, పాల మీద మీగడని సపరేట్ చేసి చూసారు కదా, నాకు ఈ వెన్నపూస ఎంచక్క ఒక టెన్ డేస్ వరకు సరిపోతుందనమాట. నేను టెన్ డేస్ వరకు తీసాను పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ. సో చాలా సింపుల్గా చూపించాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను పెరుగు మీద మీగడ అండ్ అలాగే పాల మీద మీగడని కలెక్ట్ చేసి ఇలా స్టోర్ చేసుకున్నాను. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మీగడతో మనము ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేయబోతున్నాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి మనం కలెక్ట్ చేసిన మీగడంతా కూడా ఫస్ట్ వేసేసుకుందాము, ఓకేనా? సో చూడండి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నా దగ్గర ఇక్కడ చిన్న మిక్సీ జార్ ఉందండి. మీ దగ్గర పెద్ద మిక్సీ జార్ ఉంటే ఒకేసారి వేసుకోండి. నేను ఇక్కడ టూ టైమ్స్గా వేసుకుంటాను. ఇక్కడ మనము ఎక్కువ రోజులు మనం అంటే టైం కుదరక మనం వేసుకోవాలి అనుకుంటే కనుక డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం మంచిదండి. ఎందుకంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పాడవదనమాట మీగడ అనేది. మనం త్వరగానే వేసేసుకుంటాము అని మీరు అనుకుంటే కనుక మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే సరిపోద్దండి. సో చూసారు కదా, ఈ విధంగా మీగడంతా కూడా నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు వేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. వేసేసుకుని చక్కగా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే మనకి పైన అనేది వెన్నపూస సపరేట్ అవుతుంది అనమాట. సో మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, మనకి పైన వెన్నపూస అనేది మనకి సపరేట్ అయిపోయింది. చక్కగా ఎంచక్క ఇంట్లోనే మనం నెయ్యిని తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీని నుంచి మనము వెన్నని తీద్దామన్నమాట. చక్కగా చేత్తోనే నీట్గా ఈ విధంగా తీస్తే మంచిగా వెన్నపూస అనేది ఇంట్లోనే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము, ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం మిగతాది బటర్ మిల్క్ ఏదైతే ఉందో వెన్నపూసలో నుంచి నీట్గా ఈ విధంగా ఫిల్టర్ చేసేసి చేత్తో ఇలా స్వచ్ఛంగా మనకి వెన్నపూస అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోనికి అయితే కొంచెం కొంచెంగా ఈ విధంగా సపరేట్ చేసుకుని వేసుకోవాలి. చక్కగా ఇంట్లోనే బయట కొనే అవసరం లేకుండా స్వచ్ఛమైన నెయ్యిని ఈ విధంగా చేసి పిల్లలకి కనుక మనం ప్రతి ఐటెంలో వేసి పెడితే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు అండ్ హెల్దీ అనమాట. మనం బయట కొనేవి ఎంతవరకు స్వచ్ఛంగా ఉంటాయో తెలియదు కదండి. సో ఇలా మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, అంటే పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ రెండు కలెక్ట్ చేయొచ్చా అండి అని. ఎస్, కలెక్ట్ చేయొచ్చండి. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు మనం మిల్క్ బాయిల్ చేసినప్పుడు దానిపైన మీగడ వస్తుంది కదా, అది మొత్తం కూడా తీసేసుకుని చక్కగా ఈ విధంగా చూడండి ఎంత స్వచ్ఛంగా వస్తుందో. నేను జస్ట్ దీన్ని ఒక టెన్ డేస్ అంతే అండి, టెన్ డేస్ ఉంటుందేమో. టెన్ డేస్ పెరుగు మీద మీగడ అండ్ పాల మీద మీగడని అయితే సపరేట్ చేశాను ఈ విధంగా.
నాకు ఏం చక్క మంచిగా స్వచ్ఛంగా నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అట్లాగే కొత్త వాళ్ళు కనుక మన వీడియోస్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఫైనల్గా చూడండి ఎంత మనకి మీగడైతే కలెక్ట్ అయిందనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒకసారి చన్నీటిలో క్లీన్ చేసుకోవాలండి. నేను జస్ట్ టెన్ డేస్ తీసాను అనమాట, అంతే. టెన్ డేస్కి చూడండి ఎంత వచ్చింది. ఇంకా మనం వన్ మంత్ అయితే ఇంకా చాలా బోలెడంత వస్తుంది అనమాట. ఇంకా నేను ఇదే విధంగా ఎప్పుడు ప్రాసెస్ చేస్తాను. ఎందుకు మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని రెడీ చేసుకోవచ్చని కొంచెం కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి చన్నీళ్ళని కొద్దిగా వేసుకొని ఫస్ట్ దీన్ని మంచిగా మనం కడగాలన్నమాట. ఈ వాటర్లో కడిగేసేసి వాటర్ నుంచి దీన్ని సపరేట్ చేసేసుకుందాము. చూడండి చక్కగా నీట్గా చూడటానికి ఈ బటర్ చూడండి ఎంత బాగుందో కదా, ప్యూర్ అన్నమాట. మన చేతులతో ఎంతో స్వచ్ఛమైన నెయ్యిని రెడీ చేసుకోవటంలో ఆ హ్యాపీనే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్లు మీరు కూడా పాల మీద మీగడ అండ్ పెరుగు మీద మీగడ కలెక్ట్ చేసి ఈ విధంగా వెన్నపూసని మనం సపరేట్ చేయొచ్చు. ఇప్పుడు మనం దీన్ని హీట్ చేసి గీని రెడీ చేసేద్దాం లేట్ చేయకుండా, ఓకేనా? చూడండి ఎంత వెన్నపూస అయితే మనకు రెడీ అయిందనమాట. టెన్ డేస్ పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ అప్పుడప్పుడు కలెక్ట్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుని స్వచ్ఛమైన నెయ్యిని, పూస పూస నెయ్యిని రెడీ చేసుకుందామండి. మనం నెయ్యి కాల్చేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచకూడదు, అట్లనే సిమ్ ఫ్లేమ్లో కూడా ఉంచకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు నుంచి కలుపుకుంటూ నెయ్యిని కాచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసేద్దాం, ఓకేనా? చూడండి ఇప్పుడు స్టవ్ మీద నేను పెట్టేశాను. ఈ విధంగా పెట్టిన వెంటనే కరగడం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో పూర్తిగా నేను కరిగించాక నేను మీకు చూపిస్తాను వీడియోలో. చూడండి, మనం ఇక్కడ స్వచ్ఛమైన నెయ్యిని తయారు చేసుకోవడం కోసం ఎక్కువ గిన్నెలు కూడా అవ్వండి. మిక్సీ జార్లోనే వేసుకోవాలా అంటారా? చెప్తాను ఆగండి మీకు. మామూలుగా పాతకాలం రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే మనకి మజ్జిగ సల్లగుత్తులు ఉంటాయి కదా, వాటితోనే చక్కగా చిలకరించేసి వెన్నపూసని సపరేట్ చేసి ఆ తర్వాత ఇలా వెన్నపూసని కాల్చేవాళ్ళు అనమాట. సో మనకి సింపుల్ ప్రాసెస్లో అవ్వాలి అంటే కనుక ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నామంటే టైం కూడా ఎక్కువ పట్టదనమాట. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఎక్కువగా ఈ విధంగా త్వరగా అవటానికి వర్క్ చూసుకుంటున్నాం కనుక ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా వెంటనే మిక్సీ పట్టుకున్నట్లయితే ఈ విధంగా మనకి వెన్నపూస రెడీ అవుతుంది. ఈ వెన్నపూసని మనం వేడి చేసేసుకుంటే గీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఒక్క పాలలో మనకి ఎన్ని రకాలు తయారవుతాయో కదా. పాలల్లో మనం మిల్క్ తాగొచ్చు, టీ తాగుతాము, కాఫీ తాగుతాము, అండ్ అలాగే స్వీట్స్ చేసుకుంటాము మిల్క్తో, అండ్ అలాగే ఈ విధంగా వెన్నపూస, పన్నీరు, ఇలా స్వీట్స్ ఏంటి అన్ని రకాలు చేసుకుంటాం కనుక పాల మీద మీగడని మీరు వేస్ట్ చేయకుండా నేను చెప్పినట్లు ఈ విధంగా పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ కలెక్ట్ చేసుకొని చక్కగా మనం నెయ్యిని సపరేట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. చిన్నపిల్లలకి మనం ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసి పెట్టినట్లయితే బయటవి ఎలా ఉంటాయో చెప్పలేం, కల్తీగా రెడీ చేస్తారు అండ్ మనం చూడం కనుక. సో ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే పోయేది ఏముంది చెప్పండి. చూడండి, చక్కగా మనకి ఇక్కడ వెన్నపూస మొత్తం కరిగిపోయింది. ఈ నురగ మొత్తం పోవాలన్నమాట. ఈ నురగంతా పోయి చూడండి, ఇలా స్పూన్తో నేను అంటుంటే కనిపిస్తుందా మీకు? అది మనకి పైకి తేలాలి. అప్పటి వరకు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో అలా ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి స్వచ్ఛమైన పూస పూస నెయ్యి అయితే రెడీ అండి. సో చూడండి, మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే పైన ఉన్న నురగ మొత్తం పోయి చక్కగా ఈ విధంగా మనకి వెన్నపూస అయితే రెడీ అవుతుంది. చక్కగా అడుగు నుంచి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి స్వచ్ఛమైన పూస పూస నెయ్యి తయారైపోతుంది అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా మనం కాచినట్లయితే మీకు చూపిస్తానండి, చూడండి. సో చూసారు కదా, ఇది కొంచెం మనకి రెడ్డిష్ కలర్లో రావాలండి. ఈ ఇప్పుడు మనకి ఇక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, ఈ నెయ్యి బాగా కాస్తే మన హౌస్, మన ఇల్లు మొత్తం మంచి సువాసన వస్తుంది అనమాట. సో ఇవి నెయ్యి కాచేటప్పుడు కొన్ని చిన్న టిప్స్ మీకు చెప్తాను. ఒక చిన్న కళ్ళుప్పు వేసుకోండి. స్వీట్స్ యూస్ చేయాలంటే కళ్ళుప్పు యూస్ చేయకోకుండా రెండే రెండు మెంతులు వేసుకోండి, చాలా మంచిదనమాట. సో ఎందుకంటే మనకి మెంతులు అనేవి ఇక్కడ మధ్య మధ్యలో ఇక్కడ పెరుగు పెరుగుగా కనిపిస్తుంది కదా, వాటిని శుద్ధిపరిచిద్దండి. సో ఈ విధంగా మనం నెయ్యి అంతా సపరేట్ అయినాక మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను రెండే రెండు మెంతు పలుకులు అలాగ వేసాను. వేసేసి ఒక్కసారి అలా తిప్పుకున్నామంటే చక్కగా మనకి ఇక్కడ సపరేట్ అవుతుంది. చూసారో లేదో మీరు సైడ్గా చూడండి, మనకి స్వచ్ఛమైన నెయ్యి అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి కింద ఏదన్నా వేస్ట్, అది పెరుగు లాంటిది ఏమన్నా ఉంటే అది కిందకి వెళ్ళిపోయి మనకి స్వచ్ఛంగా నెయ్యి అనేది పైకి వస్తుందండి. మీరు గమనిస్తున్నారా, ఈ నెయ్యి కాచేటప్పుడు మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి కాచే స్మెల్ అంటే నాకైతే చాలా ఇష్టం. మీకు ఎలా ఇష్టమో కాదో కామెంట్ చేసేయండి. అట్లాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో మరి కొంతమందికి కూడా షేర్ చేయండి కంపల్సరీగా. రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇలా స్పూన్తో కదిలిస్తున్నానో లేదో మనకి ప్యూర్ గీ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకొంచెం సేపు మనం బాయిల్ చేసేసుకుని కొంచెం పూర్తిగా చల్లారాక ఫిల్టర్ చేసుకుని ఒక ఎయిర్ కంటెంట్ బాక్స్లో యూజ్ పెట్టి యూస్ చేసుకున్నామంటే అబ్బా ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే చెప్పలేను నేను, చాలా బాగుంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి ఈ విధంగా ఇంట్లో రెడీ చేసి పెట్టండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. బయట నెయ్యి అసలు యూస్ చేయొద్దు. సో చూసారు కదా స్వచ్ఛమైన నెయ్యి ఎలా రెడీ అయిపోయిందో. నేను మీకు ఫిల్టర్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను, ఓకేనా.
చూడండి, సపరేట్ అయిపోయింది చక్కగా మనకి. సో చూసారు కదండి, మంచి కలర్లోకి అయితే వచ్చేసింది. పూస పూసగా మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా మనకి పెరుగు మీద మీగడ, పాల మీద మీగడ సపరేట్ చేసి ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కలర్కి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక మనం ఒక ఎయిర్ కంటెంట్ బాక్స్లో వేసేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఒక ట్వంటీ డేస్ వరకు మనకి ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టైనా యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా యూస్ చేసుకోవచ్చు. కలర్ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. సో ఇంట్లోనే సింపుల్గా నెయ్యి తయారు చేయడం మీరు ఎలాగో చూసేశారు కదా. సో మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్లు ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం చక్కగా మంచి కలర్ వచ్చేసింది, మీరు అబ్జర్వ్ చేశారా? ఈ విధంగా కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం కూడా మనకి పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయినాక ఫిల్టర్ చేసేసుకున్నామంటే హ్యాపీగా మనం నెయ్యిని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. స్వచ్ఛమైన నెయ్యి రెడీ అయిపోయిందండి. నెయ్యిని కాచాక మనకి ఈ కలర్లో రావాలండి. చూడండి, ఒక రెడ్డిష్ కలర్లో రావాలన్నమాట. కిందంతా కూడా మనకి వేస్ట్ అనేది మనం అంటే పెరుగు తీ మీగడ తీసేటప్పుడు అప్పుడప్పుడు కొంచెం పెరుగు అనేది పడుతూ ఉంటుంది కదా. సో అది మనకి ఫిల్టర్ చేసేటప్పుడు పైన ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని మనం ఫిల్టర్ చేసుకుని ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకుందాము, ఓకేనా? నేను ఈ విధంగా ఈ బాక్స్లోనైతే స్టోర్ చేయబోతున్నాను. సో స్టోర్ చేసే ముందు మనం ఫిల్టర్ చేసుకోవడానికి ఇలా టీ వడపోసుకునే ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో ఎందుకంటే పైన అదంతా వేస్ట్ అంతా పైన ఉండిపోయి చక్కగా స్వచ్ఛమైన పూస పూస నెయ్యి బాక్స్లోకి అయితే మనకు వచ్చేస్తుంది. సో చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేయడానికి వడగట్టుకునేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కాచిన స్వచ్ఛమైన నెయ్యిని ఇందులోకైతే వేసేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను చెప్పినట్లు ప్రాసెస్ చేయండి, మీకు కూడా ఇంట్లో చాలా చాలా ఈజీగా నెయ్యిని తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, పైన ఎలాగైతే సపరేట్ అయిందో ఈ విధంగా వేసుకొని చక్కగా సపరేట్ చేసేసుకుంటే స్వచ్ఛమైన నెయ్యి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో మనం ఇది చక్కగా ఒక టెన్ డేస్ హాయిగా వాడుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా.
స్వచ్ఛమైన నెయ్యి మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి చక్కగా మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు దీనిపైన నేను ఈ బాక్స్కి మూత అనేది పెట్టేశాను. హ్యాపీగా మనకి టెన్ డేస్ వరకు స్వచ్ఛమైన నెయ్యి హ్యాపీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. కావాల్సినప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా ఏం చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ గిన్నెలు యూజ్ చేయకుండా ఇంట్లోనే పెరుగు మీద మేగడని తీసి సపరేట్ చేసి చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మిక్సీ జార్లో వేసి పట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.